ఏ ఒరే చిదంబరంగా, ఎక్కడ చచ్చావు నువ్వు? ఎక్కడ చచ్చావురా నువ్వు? నువ్వు నన్ను నట్టేట్లో ముంచేశావు. అన్యాయంగా నా జీవితాన్ని బలి తీసుకున్న పాపాత్ముడు నువ్వు. బతుకుతున్నాను రా, నాకు మగతోడు అక్కర్లేదు. ఇన్నాళ్ళు నువ్వు లేకపోయినా నేను బతుకుతూనే ఉన్నాను. ఎందుకు మగతోడు కావాలి? నా వాడివి నువ్వు లేవు. వాడిపోయిన గులాబీలే అయిపోయింది నా జీవితం. అయినా సరే నేను నిలదొక్కున్నాను. ఏ, నాకు మగాడంటేనే పరమ అసహ్యం. ఛా! అందుకే వాళ్ళ మీద పగ తీర్చుకుంటున్నాను. పగ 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 పగ
ఏమైందండి?
బృందావనం గారు,
ఏమైంది?
పగ
ఏమైంది?
ఏమైనా కుట్టిందా?
పగ తీర్చుకుంటున్నాను.
ఎందుకలా అరిచారు?
ఏమైంది?
ఆడదాన్ని నాశనం చేసేవాడు మొగాడు. అయినా వాడు గొప్పగా వెలిగిపోతున్నాడు. అలాంటి మగాడితో మనం బతుకు పంచుకోవాలి. ఇంతకంటే దారుణం మరొకటి లేదు, లేదు, లేదు.
బృందావనం గారు, ఏం మాట్లాడుతున్నారు మీరు?
నిజాలు మాట్లాడుతున్నవి పచ్చి నిజాలు. నిజాలే, అబద్ధాలు కావు.
అదేంటండి, మీకెవరన్నా ఏం చేశారు?
ఓ త్రాష్టుడు వాడు నా జీవితంతో ఆడుకున్నాడు. ప్రేమ పేరు చెప్పి నా జీవితం ఎలా నాశనం చేశాడో తెలుసా?
ఏమంటున్నారు?
ప్రేమన్నాడు.
లవ్ స్టోరీయా?
పచ్చి నిజం. వీడే వీడే ఆ ప్రేమికుడు.
ఛీ, ఏంటి వీడా? వీడు మీ లవరా?
అంత అసహ్యంగా ఎలా ప్రేమించారు?
అవి నేను కాలేజీ చదువుతున్న రోజుల్లో.
ఆ రోజుల్లో.
ఆ నడక చూడు, ఆ కులుకు చూడు, ఆ బ్యాక్ చూడు, ఆ షేపు చూడు.
ఏంటి ఆపేశారు? Continue continue.
ఏంటి పొగిడేది నీ బాగుందా? డబ్బులు ఇస్తా అని చెప్పి ఓ తెగ పొగిడించేసుకుంటున్నావు. నాలుగు రోజుల నుంచి ఒక రూపాయి ఇవ్వలేదు. కర్మ. నిన్న పొగిడాం, మొన్న పొగిడాం, ఈ ఎప్పటికీ పొగుడుతూనే ఉండాలా? ఇంక పొగడ్డం మా వల్ల కాదు, మా దారిని మేము పోతాం. అలా అయితే పాత డబ్బులు కూడా ఇవ్వు.
ఇవాళ డబ్బులు తీసేసుకోండి.
పాత డబ్బులు కూడా కావాలి.
నా దగ్గర చాలా డబ్బులు దొబ్బారుగా, మీరు నన్ను అలా పొగుడుతూ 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 ఉంటేనే డబ్బులు ఇస్తాను మరి.
అబచ్చి,
సరేనా? ఏది పొగడేసుకోండి, బాగా పొగడండి.
ఇంకేంటి పొగిడేది? షీ అబ్బా థూ ఛే నీ అబ్బా.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఉమ్, ఆ. రంగాభిరంగ.
My dear rowdies, జాగ్రత్తగానండి. ఆ పిల్ల అలాగే వస్తుంది. మీరందరూ రౌండప్ చేసి మీ టాలెంట్ ఏంటో చూపించండి.
ఒరే చెప్పేది చెప్పి దోపకరా. ఆ పిల్లల రాగానే దాని మీద పడి రేప్ చేసినట్టు హడావుడి చేస్తావురా.
అప్పుడు నేను హీరోలాగా ఎంటర్ అయిపోతాను.
ఓకే ఓకే, మేము ఆ చర్చి అటు నుంచి పిల్లిలా వస్తాము. ఎలా అంటే
ఆ?
ఆ?
ఆ తర్వాత కోతి.
అయ్యి బాబు ఏంటి
వాడంతే సార్, జెమినీ సినిమా నూట యాభై సార్లు చూశాడు.
ఏంటి కోతి కరిచేసింది ఏంటి?
కోతి కాదు, జెమినీలో విలం కరిశాడు.
కానీ రెడీగా ఉండండి, వచ్చేస్తుంది.
వెళ్ళు వెళ్ళు.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది. రౌడీస్ ఉచ్చుకో ఉచ్చుకో, వెళ్ళండి వెళ్ళండి.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్,
ఏంటి వచ్చేసాను రౌడీస్?
ఏంట్రా అది నీ లవరా?
చిచి.
దరిద్రంగాను.
అదే ఏం జరిగింది?
ఏంట్రా మేము దాన్ని రేప్ చేయడానికి ప్రయత్నం చేయాలా?
డబ్బులు ఇస్తున్నాను కదా, ఏంటి
నువ్వు వద్దు, నీ డబ్బులు వద్దు, తీసుకో.
ఏంటి ఎత్తేస్తున్నారేంటి?
చిచ్చి.
అయ్యో ఆ రౌడీ దీన్ని చూసి ఎందుకు వాంతి చేసుకున్నారో ఇప్పుడు అర్థమైపోయింది. దీని ముఖం అయితే అసహ్యంగా పేడతట్లాగుందండి. ఒక్కసారి సరిగ్గా చూద్దాం.
ఆ? ఛీ! అబ్బా, చి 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 చి.
చిచ్చే ఎంత అసహ్యంగా ఉన్నావంటే వాంతి వచ్చేస్తున్నా.
ఏట్రా కూసావ్?
కళ్ళజోడు పెట్టి చూస్తే అందంగా ఉన్నావు మరి.
నువ్వు మత తక్కుతున్నావేంటి? నువ్వు కళ్ళజోడు పెట్టుకుని తిరుగుతుంటే చాలా అందమైన కళ్ళు అనుకుని బుట్లా పడిపోయాను నేను. ఏకు అసహ్యంగా అటొకటి ఇటొకటి కళ్ళు దొబ్బించుకున్నాయి నీకు. ఛీ!
నీది చాలా అందమైన ఒళ్ళు అనుకున్నాను. టాపు లోయరు మొత్తం షేప్ అంతా వాపే.
ఆ నువ్వు మాత్రం నా వెనకాల పడి అడ్డమైన కూతలు కూస్తూ ప్రేమ దోమ అన్నప్పుడు తెలియలేదా?
నీ మొఖం చూసాడు అనుకో తట్టుకోలేక వాంతి చేసుకుని పారిపోతాడు.
ఏంట్రా నా ముఖానికి ఏంట్రా? నువ్వు బ్యాడు, మీ అమ్మ బ్యాడు, మీ అయ్య బ్యాడు, మీ తాత బ్యాడు, మీ అన్న బ్యాడు, టోటల్ మీ ఫ్యామిలీ అంతే బ్యాడు.
అయ్యా అయ్యో అలా కొట్టేస్తున్నావండి.
నాకు అలాగే కొట్టడం వచ్చు.
నీతో నాకు ప్రేమ వద్దు, పెళ్ళి పెటాకులు వద్దు.
ఎందుకొద్దు? అచ్చి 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 పోరా.
అలా అసహించుకొని విడిపోయిన ఇద్దరం మళ్ళీ మనసు మార్చుకొని లవ్వులో పడ్డాం. ఓ వర్షం కురిసిన రాత్రి వాడు నేను కూడా కళ్ళు మూసుకొని కమిట్ అయిపోయాం. ఆ తర్వాత ఒకరోజు సడన్గా వాడు జంపైపోయాడు. ఎంత వెతికినా దొరకలేదు. ఆ గొట్టంగాడు వీక్ కాబట్టి నాకు కడుపు కాయో లాంటివి ఏమీ రాలేదు. లేదంటే నా బతుకు బస్టాండ్ అయిపోయేది.
నా మనసుని ముక్కలు చేసిన వాడు ఓ మగాడు కాబట్టి, నా అద్దాన్ని పగలగొట్టిన వాడు ఓ మగాడు కాబట్టి నాకు మగజాతి అంటే అసహ్యం. నాలా ఏ ఆడది మోసపోకూడదు. కాబట్టి అమ్మాయిలు మీ మీ సంసారాలు కొంచెం కొంచెం, ముద్దు ముచ్చట్లు కొంచెం కొంచెం, డాష్ డాష్లు కొంచెం కొంచెం, అప్పుడే వాళ్ళు మన చెప్పు చేతుల్లో ఉంటారు. ఓ స్త్రీ జాతి మేలుకోండి, మేలుకోండి.
అమ్మాయి చాలా బాగుంది నా. చిన్నన్నయ్య లక్కీ ఛాన్స్ కొట్టేశాడు. అన్నయ్య, అమ్మాయిని ఏమైనా అడుగు, పెళ్లి చూపుల్లో ఏదోటి అడగాలట.
అలాగా, అయితే సరే. లలిత, నిన్న మన బాస్ నీ లీవ్ శాంక్షన్ చేయలేదట, తెలిసిందా?
అవును, పొద్దున ఆఫీస్కి ఫోన్ చేస్తే చెప్పారు. మనిద్దరం చెరో సెక్షన్ మారితే తప్ప ఇద్దరికీ ఒకేసారి లీవ్ దొరకడం కష్టం అనుకుంటాను.
అదేంటి, అన్నయ్య లలిత ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నారా?
అందుకేగా వీళ్ళ లవ్ మ్యారేజ్ దాకా వచ్చింది.
My God, నాకు తెలియకుండా ఇంట్లో ఇన్ని కుట్రలా?
మిగతా విషయాలు ఏమైనా ఉంటే ఇప్పుడే మాట అనేసుకుంటే బాగుంటుందేమో.
తప్పకుండా.
ఆడపడుచు కట్నం లక్ష రూపాయలు అడగమను.
వాళ్ళిద్దరూ ఒకరికొకరు నచ్చారు, అమ్మాయి అబ్బాయికి, అబ్బాయి అమ్మాయికి. ఇక మధ్యలో మనం మాట్లాడుకునేవి చెప్పండి. అసలు బేసికల్ గా marriages are made in heaven, స్వర్గంలో నిర్ణయిస్తారట. మధ్యలో మనం చేసేది మీరేం ఆలోచించకండి, ముహూర్తాలు పెట్టించండి. పెళ్లి ఖర్చులు మాత్రం ఇవే.
తప్పకుండా రేపే పంతులు గారి దగ్గరికి వెళ్ళి ముహూర్తాలు పెట్టించుకొస్తాను.
సార్, అర్జెంట్ గా రమ్మని కబురు చేశారట.
ఏమయ్యా, నెల రోజుల్లో ఉద్యోగం వస్తుందని అబద్ధం చెప్పి రెండు వేల రూపాయలు అప్పు తీసుకుని ఆరు నెలలు అయింది. పైగా మా వాళ్ళు మీ గ్యారెంటీదారులు ఇంటికి వెళ్తే తంతామని బెదిరించారటగా.
వాళ్ళొత్త ఈడియట్స్ సార్, తంతామని బెదిరించడం ఏమిటి? తన్నమని చెప్పాను కదా. ఐడియా సార్, మీరు ఇచ్చిన రెండు వేలలో మొదటి సగం మీరు మర్చిపోండి, ఆ రెండో సగం నేను మర్చిపోతా.
అతి తెలివి చూపించకు.
అంతకంటే మంచి ఐడియా సార్. ఇప్పుడు ఫ్రెష్ గా మూడు వేలు లోన్ ఇవ్వండి, పాత బాకీ రెండు వేలు కట్ చేసుకోగా ఆ మిగిలిన వెయ్యి పెట్టి నేను కలకత్తాకి ఇంటర్వ్యూకి వెళ్ళొస్తాను. ఇది ఎలా ఉంది సార్?
చాలా బాగుంది.
Thank you sir.
ఒక్క పైసా కూడా ఇవ్వను.
Good morning sir.
Good morning. రామ్మరా, కూర్చో. నువ్వు అమెరికా వెళ్ళడానికి రెండు లక్షల్లోనూ శాంక్షన్ అయింది. అయితే అంత వాల్యూ గల ఆస్తి ఏదైనా గ్యారంటీగా ఇవ్వాలి.
సీతాఫల్ మండిలో మాకు ఓన్ హౌస్ ఉంది సార్, అది గ్యారంటీ ఇస్తాం.
గోవిందా గోవిందా. మొన్ననే ఆ ఇంటి పిట్టగోడబడి రెండు మేకలు, మూడు కోళ్లు, ఆ గోడ పక్కనే నివసిస్తున్న రిక్షావాడి కాలు మొత్తం విరిగిపోయాయి సార్. అంత పాత ఇల్లు అనమాట అది.
ఆ ఇంటి సంగతి నీకా తెలుసు?
భలేవాళ్లే సార్. ఈ అమ్మాయి ఎవరనుకుంటున్నారు? మా బంధువుల పిల్లే, కాకపోతే కొంచెం స్క్రూలు.
సారీ అమ్మా, అలాంటి ఇళ్లకు మేము లోన్ ఇవ్వలేము.
Sir, you
you get out.
Sorry sir.
అవును, నీకేదైనా పరేషాన్ వస్తే copy to C M copy to P M పెడతావట.
ఇక మీదట ఆ రెండు కాపీలు మీకే కొట్టేస్తారండి.
నీకు తిక్కరేగిందంటే ఎలాంటి వాడినైనా చింపేస్తానంటావట.
చింపేయడానికి వాళ్ళు ఏమైనా కాగితం ముక్కలు ఏమిటండి? డైలాగులో కాస్త దబాయింపుంటే బాగుంటుందని అలా అంటుంటారన్నమాట. అవును, ఇదేమిటి మార్నింగ్ వాక్ అని ఇలా గుబుర్లోకి తీసుకొచ్చారేమిటి దాదా గారు?
గుబుర్లో అయితే కబుర్లు బాగా చెప్పుకోవచ్చు.
అవును, ఇదేమిటి ఇక్కడ చెట్టు ఇలా మెత్తగా ఉన్నాయి? అమ్మో మనిషి. హలో,
ఏ మేరా దోస్త్ భీమరాజు.
I'm Allipilli Anjaneyulu.
Bhimaraju, నేను చెప్పాను కదా, మేరా దోస్త్ కో పూరా బాడీ కో తేల్ మాలిష్ కరో.
తేల్ మాలిషా? ఇతను గెటప్ చూసి భయంకరంగా భూమి బద్దలు కొట్టే శాండో అనుకున్నాను, కానీ ఇలా మాలిష్ చేసుకునేవాడు అనుకోలేదు. భలే దెబ్బ కొట్టేసావు గురు. మాలిష్ అని చెప్పి పొద్దున్నే అంత దెబ్బ కొడతావేంటయ్యా? మంచి మర్యాద లేకుండా పొద్దున కొడతావేంటయ్యా? చూడండి మాలిష్ రాస్కల్.
ఏ కుత్తుం కో మార్ డాలో, తుకడా తుకడా
మనం దోస్తులు హాతులు కలిపని చెప్పి ఆ మాలిష్ గారితో కొట్టిస్తావా?
చక్కర్ మే టక్కర్. ఏ బొంబాయి కా దాదా బహుత్ ముష్కిల్ హై రే.
రాయ్, ఇక్కడ ఫైటింగ్లు జరుగునని బోర్డు పెట్టున్నట్టయితే లంగోట అప్పగించుకొచ్చేవాడిని కదరా. ఇప్పటికైనా పర్వాలేదు. నీది బొంబాయి రౌడీజం అయితే నాది రంగాపురం రౌడీజం. చక్కర టక్కర్.
భీమరాజు ఆవో ఆవో భీమరాజు ఆవో.
ఎక్కడ్రా?
వీడెవడ్రా బాబు జాదుగాలా ఉన్నాడు. మనం ఇక్కడ ఉన్నామంటే అనారోగ్యమే. ఆరోగ్యంగా ఉండాలంటే ఇక్కడి నుంచి జారుకోవాలి. అవును, ఇది కూడా అనారోగ్యమే.
డెఫినెట్ గా ఫోర్. ఏడివిడు, ఇది డెఫినెట్ గా సిక్స్.